దసరా స్పెషల్ ఐటమ్ ఉంది చూడండి. ఇగో దసరా special item work blouse వస్తాయి దానికి, పాష్ ప్యాకింగ్ ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ ఉన్నాయి.
ఓహో, దసరా స్పెషల్ item
సారీ చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయి.
చాలా బాగుంది షాప్ ఐటమ్ చూడండి.
సారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఉంది చూడండి, బ్లౌజ్ అయితే వర్క్ చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది వర్క్.
బాబా ఫుల్ ఉంది వర్క్
సారీ ఓపెన్ చేసి చూపిస్తా. సారీ అయితే చాలా గ్రాండ్ సారీ ఉంది.
చూడండి.
ఇంకొకటి స్పెషల్ దసరా ఐటమ్ ఉంది చూడండి, పాష్ ప్యాకింగ్ ఉంది చూడండి.
వాచ్ ప్యాకింగ్లో ఆహా
పాష్ చూడండి ఒక్కసారి ఎలా ఉంది, పాష్ ప్యాకింగ్ ఉంది, హ్యాండ్ పాష్ ప్యాకింగ్. మీరు ఇది సారీ యూజ్ చేసిన తర్వాత ఇది గిఫ్ట్ కి కూడా కవర్ ఇవ్వచ్చు. ఇది పాష్ కు సారీ చూడండి మీరు చూడండి సార్, ఇక క్లాత్ చూడండి ఒకసారి ఎలా ఉంది, చాలా బాగుంది.
చేసి చేసుకో. అవును, బాగుంటుంది క్లాత్, చాలా బాగుంది. అంటే మంచిగా మెగా ప్రింట్ ఇది.
ఇది బాక్స్ లో వచ్చేస్తే మీకు నాలుగు వందల చిల్లర పడుతుంది.
అవును, ఈ మార్కెట్లో కూడా మీకు ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అయితే చాలా బాగుంటుంది.
ఇది వితౌట్ బాక్స్ అందుకోసం తక్కువ రేట్కి.
Single colour chart కొత్త ఐటమ్ ఉంది,
Only single colour chart ఉన్నాయి. బార్డర్ చూడండి అన్న ఎలా ఉంది, ఇక బార్డర్ చూడండి ఎలా ఉంది, ఫ్యాన్సీ బార్డర్ ఉంది చూడండి.
బాగుంది. ఈ బార్డర్ ఫ్యాన్సీ బార్డర్ ఉంది, నార్మల్ వెరైటీ కాదు ఇది, మంచి వెరైటీ ఉంది. ప్రైస్ చాలా తక్కువ.
నెక్స్ట్ మోడల్ ఇంకొకటి, ఇది డోలా సిల్క్, డోలా సిల్క్ స్పెషల్ వచ్చింది, పెద్ద ఫోల్డ్ వచ్చింది ఇప్పుడు.
యా, ఆహా, gap border, gap border
డోలా silk special, gap border ఉన్నాయి, గ్యాప్ బార్డర్ అన్ని మిక్స్ ఉన్నాయి బార్డర్స్ ఈ దాంట్లో.
మంచి సాఫ్ట్ ఐటమ్ ఉంది.
ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి.
రామ
స్టాక్ ఉన్నాయి చాలా ఉన్నాయి, బండల్స్ అయితే చాలా ఉన్నాయి.
అచ్చా, ఫుల్ ఉంది స్టాక్ అయితే చూడండి.
బండల్స్ చూడండి ఒకసారి, ఫుల్ ఉన్నాయి స్టాక్ అయితే. బండ బండల్ the border చూడండి, సారీస్ బార్డర్ చూడండి ఎలా ఉన్నాయి, అన్ని ఫ్యాన్సీ బార్డర్స్ ఉన్నాయి చూడండి.
వేరే వేరే మంచిగా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఇక ట్వంటీ పీస్ బండల్ వస్తాయి మొత్తం.
Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి తాజ్ టెక్స్టైల్కి. తాజ్ టెక్స్టైల్ అంటే చాలా ఫేమస్ షాప్ ఉంది, చాలా మంచి షాప్ ఉందండి హోల్సేల్లో. ఇవాళ అయితే చాలా రకాలు తీసుకొచ్చారు, మంచి మంచి వెరైటీస్, డైలీ వెరైటీస్ చూస్తున్నారు కదా, చాలా రకాలు ఉంటాయి. సో ఎందుకంటే ఇప్పుడైతే దసరా ఉంది, దసరా కోసం specially rate to rate price చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారండి. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, డైలీ వేర్లో ఫుల్ వెరైటీస్ ఉన్నాయి. మీరు లాభం చేసుకో, బెనిఫిట్ చేసుకోవచ్చండి. సో ఒకసారి ఖాజా గారితో కూడా డీటెయిల్స్ తీసుకుందాం. సార్ ఎలా ఉన్నారు? బాగున్నారా?
చాలా బాగున్నారు. ఈ రోజు వచ్చేది చాలా మంచిగా ఆఫర్ తీసుకొచ్చినాం. ఓన్లీ దసరా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఇది దసరా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు దసరా స్పెషల్ ఐటమ్ కోసం చాలా డెలివరీ రకాలు అయితే చాలా తీసుకొచ్చినాం. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, చాలా రకాలు తీసుకొచ్చినాం డెలివరీ కోసం అయితే.
అవునవును, అవును.
చాలా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, లో ప్రైస్లో ఉన్నాయి, రేట్ టు రేట్లో ప్రైస్లో ఉంది. మంచిగా సంపాదించవచ్చు మీరు తీసుకోపోయి. దసరా స్పెషల్ ఐటమ్ ఉన్నాయి, ఆఫర్ కూడా పెట్టింది. ఇప్పుడు ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి, twenty seven, twenty eight, twenty nine, థర్టీకి ఆఫర్ ఉంది.
అచ్చా,
ఇప్పుడు ఫోర్ డేస్లో తీసుకుంటే చాలా తక్కువ రేట్కి దొరుకుతాయి మీకు, చాలా తక్కువ రేట్లో లాభం తీసుకోవాలి మంచిగా మీరు
మొత్తం ఈ డైలీ వేర్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఈ ప్రైస్ అయితే ఎందుకంటే ఫోర్ డేస్ ఆఫర్ పెట్టారు. ఆఫర్ డేస్లో మీరు తీసుకెళ్ళండి తొందరగా. ఇంకా ఏమైనా కావాలంటే వీడియో కాల్ చేయొచ్చు స్క్రీన్ పైన.
చేయవచ్చు.
చాలా డైలీ వేర్ చాలా రకాలు ఉన్నాయి. ఆఫర్ ప్రైస్లో మంచి మంచి వెరైటీస్ ఉంటాయి చూడండి.
రకాలైతే చాలా
ఓకే, మొత్తం వీడియో
ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి చూడండి. Four days offer twenty seven, twenty eight, twenty nine, thirty.
Okay చూడండి, మంచిగా ఉంటుంది ఆఫర్. చాలా మీరు జెన్యున్ ఉంటే ఆఫర్ తొందరగా తీసుకోవాలంటే తీసుకోండి అండి. మొత్తం వీడియో చూద్దాం. ఇప్పుడైతే one by one variety start చేద్దాం.
ఫర్స్ట్ ఐటమ్ చూడండి, క్రష్ మోడల్ ఉన్నాయి. ఇది చాలా లో ప్రైస్కి తీసుకొచ్చినాం. ఇది బ్లౌజ్ ఉన్నాయి చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి, కిందికి కలంకారీ డిజైన్ ఇట్లా ఉన్నాయి.
ఓకే
ఇగో చూడండి, బాందిని డిజైన్ ఉంది మొత్తం సారీకి.
చూడండి,
చాలా లో ప్రైస్కి తీసుకొ వచ్చినాం, చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చినాం. ఇది పళ్ళు ఉంది చూడండి.
చూడండి
ఈ దాంట్లో కలర్స్ వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ ఉన్నాయి చూడండి. మీకు ఈ దాంట్లో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే చాలా మంచిగా ఉంది. కలర్ చూసుకోండి ఒకసారి, ఇగో బ్యాక్గ్రౌండ్కి ఇది కలర్ ఉంది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఎల్లో కలర్, ఇగో ఇది బ్లాక్, ఇంకొకటి ఇది మెరూన్ కలర్.
మేము
చాలా ఎయిట్ కలర్ సెట్ వస్తాయి, చాలా మంచిగా ఉంది. Low price only one ninety nine rupees ఉంది, only one ninety nine rupees.
వన్ నైంటీ నైన్లో crush. Wow, crush item ఉంది, ధమాకా ఆఫర్లో ఉంది మీకు.
ధమాకా offer, Dasara special offer, only one ninety nine రూపీస్కి.
జస్ట్ నూట తొంభై తొమ్మిది.
ఇదంలో బండల్ చూడండి ఒక్కసారి. ఇగో ఇలా బండల్ సెట్ టు సెట్ వస్తాయి.
వేరే వేరే డిజైన్స్ వేరే
డిజైన్స్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సెట్ టు సెట్ వస్తాయి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర.
చూడండి, ప్రైస్ చాలా తక్కువ.
ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్కి ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, చాలా తక్కువ. దసరా మంచిగా సంపాదించుకోండి దసరా పండుగ.
అవునవును, అందుకోసం ఈ స్పెషల్ ప్రైస్ ఇస్తాం sir.
Special price only one ninety nine రూపీస్కి.
ఓకే
నెక్స్ట్ మోడల్ ఇంకొకటి ఉంది. ఇది డైలీ వర్క్ కోసం చాలా మంచి రకాలు ఉన్నాయి. ఇది అయితే ఇది బ్లౌజ్ ఉంది చూడండి.
ఓకే చూడండి,
ఇగో ఇది మొత్తం సారీ. సారీకి చూడండి ఎలా ఉంది షైనింగ్. ఇగో సారీ షైనింగ్ చూడండి ఎలా ఉంది.
షైనింగ్ ఉంది.
ఇలా షైనింగ్ పట్టా వస్తుంది మొత్తం సారీకి.
అవునవును,
వీవింగ్ వస్తాయి మొత్తం సిల్వర్ వీవింగ్. ఇగో ఇది మొత్తం సారీ ఉన్నాయి చూడండి. డిజైన్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి దాంట్లో. ఈ దాంట్లో కలర్స్ చూసుకోండి ఒకసారి.
కలర్స్ చూడండి,
కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇగో గ్రే.
మొత్తం ఇవాళ అయితే ఛాలెంజింగ్ ప్రైస్లో ఉన్నది
మొత్తం కొత్త ఐటమ్ ఉంది, పాత ఐటమ్ ఏం లేదు, మొత్తం కొత్త ఐటమ్ ఉంది. ప్రైస్ కూడా చాలా ఛాలెంజింగ్ ఉంది.
చూడండి.
కలర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇగో ఎయిట్ కలర్స్ వస్తాయి దాంట్లో మీకు.
చూడండి,
ఎయిట్ కలర్ వచ్చేసి ఇది ఓన్లీ మీకు టూ సెవెంటీ రూపీస్ పడతాయి, Only two seventy రూపీస్కి, చాలా తక్కువ రేట్కి only two seventy Dasara special price.
Only two seventy. బయట కన్నా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మార్కెట్ మొత్తం. ఆహా, special price, special special item, special price ఉంది ఇవాళ చూడండి.
ఇగో డిజైన్ చూడండి, ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి చాలా.
ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎయిట్ ఎయిట్ కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఇగో చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ చేసేస్తే అన్ని చూపించేస్తాం మీకు.
ప్రైస్ అయితే చాలా తక్కువ.
ప్రైస్ అయితే చాలా తక్కువ, ఓన్లీ టూ సెవెంటీ రూపీస్కి. ఇంకొక నెక్స్ట్ మోడల్ షుగరీ ప్రింట్ ఉంది చూడండి.
షిబోరి ప్రింట్ మంచి సూపర్ క్వాలిటీ ఉంటుంది.
ఇది స్పెషల్ షుగరీ ప్రింట్ ఉంది. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అయితే చాలా బాగుంది బ్లౌజ్. ఇగో ఇది పళ్ళు ఉంది చూడండి, పళ్ళుకి ఇట్లా లైన్స్ వస్తాయి షుగరీ ప్రింట్లో.
ఓకే, అవునవును,
ఇంకా ఇది మొత్తం సారీ డిజైన్ చూడండి. సారీ డిజైన్ అయితే చాలా బాగుంది.
చూడండి
ఇగో కిందికి పైకి బార్డర్ వస్తాయి, ఇగో చాలా బాగుంది.
బాగుంటుంది ఐటమ్ చాలా.
ఇగో సారీ ఇది ఉంది చూడండి పళ్ళు.
అవును,
ఈ దాంట్లో కూడా కలర్స్ వస్తాయి మీకు. ఈ దాంట్లో కలర్స్ కూడా వచ్చేసి మీకు సిక్స్ సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఈ దాంట్లో కూడా.
కలర్స్ బాగుంటుంది ఐటమ్ ఇది.
చాలా బాగుంది ఇది కలర్స్ చూసుకోండి ఒక్కసారి.
Okay, grey colour, eight piece sir.
colours అయితే చాలా బాగుంది. అన్ని ఎయిట్ పీస్ కలర్ ఉన్నాయి, ఎయిట్ పీస్ కలర్ సెట్ వస్తాయి.
Okay,
ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి పడతాయి, three fifty రూపీస్కి.
only three fifty, three fifty బాగుంటుంది క్లాత్, చాలా బాగుంది.
ఒకసారి క్లాత్ చూడండి సార్, ఇక క్లాత్ చూడండి ఒకసారి ఎలా ఉంది, చాలా బాగుంది.
అంటే మంచిగా మెగా ప్రింట్ ఇది.
ఇది బాక్స్లో వచ్చేస్తే మీకు నాలుగు వందల చిల్లర పడతాయి. ఇది ఇది వితౌట్ box అందుకోసం తక్కువ రేట్కి Only three fifty రూపీస్కి.
అవును, ఈ మార్కెట్లో కూడా మీకు four five hundred, three fifty only.
ఇంకొక next model Dasara special item ఉంది చూడండి. ఇక Dasara special item work blouse వస్తాయి దానికి, పాష్ ప్యాకింగ్ ఉన్నాయి, వర్క్ బ్లౌజ్ ఉన్నాయి.
ఓహో, Dasara special item
సారీ చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయి.
చాలా బాగుంది షాప్ ఐటమ్ చూడండి.
సారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఉంది చూడండి, బ్లౌజ్ అయితే వర్క్ చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది వర్క్.
బాబా బాబా ఫుల్ ఉంది వర్క్
సారీ ఓపెన్ చేసి చూపిస్తా. సారీ అయితే చాలా గ్రాండ్ సారీ ఉంది.
చూడండి,
ఇగో లేస్ కూడా వస్తాయి సారీకి.
దసరాలో స్పెషల్ ఐటమ్.
బనారస్ బూటా ఉంది, చాలా మంచిగా ఉంది. ఇగో సారీ చూడండి, ఆహా ఎలా ఉంది సార్ సారీ చూడండి, చాలా సూపర్ బంగారం డిజైన్ ఉంది మొత్తం.
బాబా బంగారం ఉంది.
ఇంకో బంగారం బుట్ట,
కింద మళ్ళీ మీకు ఇక్కడ చూపించండి సార్.
ఇగో కిందికి కూడా బంగారం లేస్ ఉంది చూడండి, చాలా బాగుంది లేస్.
చూడండి చూడండి,
లేస్ అయితే చాలా సూపర్ ఉంది. ఇగో ఇది మొత్తం సారీ ఉంది.
మంచి సార్
ఈ దాంట్లో వచ్చేసి మీకు ఫోర్ కలర్స్ వస్తాయి, only four colour set.
Special blouse ఉంది.
ఇగో four colour set, blouse special ఇది.
ఓకే
ఈ సారీది బ్లౌజ్ ఇది.
చూడండి కలర్స్, కలర్ చార్ట్ చూడండి.
ఇగో ఈ దానికి ఇది చూడండి, కలర్ చార్ట్ చూడండి. ఇగో చాలా బాగుంది ఐటమ్.
ఐటమ్ చాలా బాగుంది.
ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్కి కొత్త ఐటమ్ ఉంది, దసరా స్పెషల్ ఐటమ్ ఉంది ఇది.
అవునవును
పాత ఐటమ్ కాదు, కొత్త item, Dasara special item. Work blouse ఉంది, గోల్డెన్ కలర్ బూటా ఉంది మొత్తం శారీకి, చాలా మంచిగా ఉన్న ఐటమ్.
చూడండి మంచి ఐటమ్ ఉంది సార్, చాలా బాగుంది ఐటమ్. ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు only six seventy five, only six seventy five rupees,
six seventy ఫైవ్లో. అరే ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది సార్ ఇది అయితే. షోరూమ్ చేసే ఐటమ్ ఉంది, దసరాలో స్పెషల్ ఐటమ్ ఉంది. ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది.
చాలా తక్కువ. నెక్స్ట్ మోడల్ ఇంకొకటి, ఇది డోలా సిల్క్, డోలా సిల్క్ స్పెషల్ వచ్చింది, పెద్ద ఫోల్డ్ వచ్చింది ఇప్పుడు.
యా ఆహా, gap border, gap border
Dola silk special, gap border ఉన్నాయి, గ్యాప్ బార్డర్ అన్ని మిక్స్ ఉన్నాయి బార్డర్స్ ఈ దాంట్లో.
మంచి సాఫ్ట్ ఐటమ్ ఉంది,
ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ చూడండి, Rama green and yellow colour combination ఉంది, చాలా మంచి కాంబినేషన్ ఉంది.
బాగుంది.
ఇది పళ్ళు ఉన్నాయి చూడండి, పళ్ళు వచ్చేసి ఇది చాలా మంచిగా ఉంది పళ్ళు.
వా వా చాలా బాగుంది.
ఇగో డిజైన్స్ చూడండి దాంట్లో ఒకసారి, మిక్స్ కాంబినేషన్ ఉన్న డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
మిక్స్ కాంబినేషన్లో
ఇక్కడ పాత డిజైన్స్ ఏం లేదు, మొత్తం కొత్త డిజైన్స్ ఉన్నాయి చూడండి.
కొత్త
పెద్ద పెద్ద బార్డర్స్ ఉన్నాయి అన్నిటికీ.
మంచి క్వాలిటీ ఐటమ్ ఉంది,
ఇక బార్డర్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఇగో
అమ్ముకోవడానికి చాలా బాగుంటుంది.
అమ్మడానికి అయితే చాలా సూపర్గా ఉంది, ఓన్లీ అమ్మడానికినే ఇస్తాం మనం, చెప్తున్నా ఒక్కసారి.
అవునవును
అమ్మడానికి అయితే చాలా సూపర్ ఉన్నాయి. ఇగో బార్డర్ చూడండి, ఎంత పెద్ద బార్డర్ ఉంది చూడండి.
అవునవును చాలా బాగుంది.
ఇగో ఇది కూడా రేట్ చాలా మంచి వెరైటీస్ ఉంది.
ఇంకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి దాంట్లో.
ఇది కూడా రేట్ వచ్చేసి ఓన్లీ మీకు only two ninety rupees only, only two ninety rupees.
Two ninety only ఛాన్స్లో item ఉంది.
ఛాన్స్లో ఉన్న item two ninety rupees only, Dola silk,
అరే చాలా బాగుంది చూడండి. మిక్స్లో ఐటమ్ ఉంది, చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది. Two ninety nine, two ninety, two ninety, just two నైంటీలో.
only two ninety rupees. Two ninety two ninety nine కాదు sir, only two ninety rupees, రెండు వందల తొంభై రూపాయలు ఉంది.
ఓహో చూడండి బాగుంది, మంచిగా ఉంది. తొందరగా తీసుకోండి, ఇది స్క్రీన్ షాట్ తీసి పంపండి, ఎందుకంటే ఇది బాగుంటుంది. బండలు ఎన్ని ఉంటాయి సార్?
బండల్లో ఇరవై పీస్ ఉంటాయి.
ఓకే ట్వంటీ పీస్ తెచ్చుకోవాలి, ఎందుకంటే లాభం చేసుకోవచ్చు ఇలాంటి ఐటమ్ ఉంది.
చాలా బల్క్ స్టాక్ ఉంది, చాలా ఉన్నాయి బండల్స్ అయితే చాలా ఉన్నాయి.
అచ్చా ఫుల్ ఉంది స్టాక్ అయితే చూడండి.
బండల్స్ చూడండి ఒకసారి, ఫుల్ ఉన్నాయి స్టాక్ అయితే. బండ బండల్ది బార్డర్ చూడండి, సారీస్ బార్డర్ చూడండి ఎలా ఉన్నాయి, అన్ని ఫ్యాన్సీ బార్డర్స్ ఉన్నాయి చూడండి.
వేరే వేరే మంచిగా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఇక ట్వంటీ పీస్ బండల్ వస్తాయి, మొత్తం బండల్ తీసుకోవాలి.
Price two ninety
Price only two ninety rupees. ఇంకొకటి స్పెషల్ దసరా ఐటమ్ ఉంది చూడండి, పాష్ ప్యాకింగ్ ఉంది చూడండి.
వాష్ ప్యాకింగ్లో.
పాష్ చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయి, పాష్ ప్యాకింగ్ ఉంది, హ్యాండ్ పాష్ ప్యాకింగ్.
ఆహా
మీరు ఇది సారీ యూజ్ చేసిన తర్వాత ఇది గిఫ్ట్కి కూడా కవర్ ఇవ్వచ్చు. ఇది పాష్కు సారీ చూడండి మీరు,
చేసి చేసుకో. అవును
సారీ అయితే చాలా బాగుంది సారీ.
మంచిగా ఉంది చూడండి, బాగుంది,
ఇగో బ్లౌజ్ చూడండి, ఆహా బ్లౌజ్ అయితే చాలా బాగుంది, గ్రాండ్ బ్లౌజ్ ఉన్నాయి.
మంచిగా ఉంది, సూపర్ ఉంది ఐటమ్.
ఇగో సారీ చూడండి ఎలా ఉంది.
శారీలో చూడండి మొత్తం ఇది వాహ్ చాలా బాగుంది జరీలా.
కిందికి జరీ బార్డర్ వస్తే మీకు మొత్తం సారీకి జరీ లైనింగ్ ఉందా మొత్తం సారీకి. ఇగో సారీ డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ దాంట్లో వచ్చేసి మీకు ఎనిమిది కలర్స్ వస్తాయి దాంట్లో.
ఓకే,
పళ్ళు కూడా చూడండి ఎలా ఉంది. ఇగో కలర్స్ చూసుకోండి దాంట్లో ఒకసారి మీరు.
మొత్తం పౌచ్ ప్యాకింగ్ మంచిగా ఉంది.
మొత్తం పౌచ్ ప్యాకింగ్ ఉన్నాయి. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్నిటికీ.
అచ్చా
ఇగో అన్నిటికీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
చూడండి.
ఇగో ఇది కూడా రేట్ వచ్చేసి చాలా ఆఫర్ ప్రైస్కి. ఇంకొకటి ఇది రెడ్ కలర్, ఇది కూడా రేట్ వచ్చేసి మీకు only five fifty rupees, only five fifty rupees.
ఓకే చూడండి, five fifty, ఐదు వందల యాభైలో మంచిగా ఉంది ఇది అయితే.
చాలా బాగుంది ఐటమ్,
ఇలాంటి ఐటమ్ మంచిగా షోరూంలో అలా తీసుకెళ్తే మీరు ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ దగ్గర అమ్మచ్చు. ఈ ప్రైస్ అయితే చాలా తక్కువ.
చాలా మంచిగా.
ఓకే,
ఇంకొక నెక్స్ట్ మోడల్, ఇది డెలివరీ కోసం చాలా మంచి బట్ట ఉంది, మెత్తగా ఉంది, చాలా సాఫ్ట్ బట్ట ఉంది, చాలా మెత్తగా ఉంది బట్ట, సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి.
మెత్తగా ఉంటుంది. చూడండి
ఇంకో చూడండి, పెట్టడానికి కూడా తీసుకోవచ్చు మీరు, చాలా మంచిగా ఉంది.
బాగు.
ఇంకో డెలివరీ కోసం అయితే చాలా మంచిగా ఉంది. ఇగో పళ్ళు డిజైన్ చూడండి ఎలా ఉంది. ఇగో ఇది పళ్ళు, ఇది ఈ దాంట్లో డిజైన్స్ వస్తాయి ట్వంటీ ట్వంటీ డిజైన్స్ వస్తాయి.
ఓకే, ట్వంటీ డిజైన్ బండల్, ఇరవై చీరలు.
బండల్కి ఇరవై చీరలు ఉంటుంది, ఇరవై చీరలకి ఇరవై డిజైన్స్ ఉన్నాయి.
సార్ దగ్గర ఇలాంటి ఐటమ్స్ చాలా ఉంటాయి మంచిగా.
చాలా ఇలా ఇలాంటి ఐటమ్ అయితే చాలా ఉన్నాయి నా దగ్గర. ఇగో అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
మంచిగా వీళ్ళు రీసేల్ వాళ్ళు చాలా మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి.
ఇది కూడా రేట్ వచ్చేసి మీకు ఓన్లీ చాలా తక్కువ రేట్కి, మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి, only only two fifty రూపీస్కి, ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి.
Two fifty, two fifty రెండు వందల యాభై. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది,
చాలా బాగుంది క్వాలిటీ అయితే చూడండి,
మెత్తగా ఉంటుంది చూడండి క్వాలిటీ. అబ్బా బట్ట జార జారి జారిపోతే ఇట్లా బాగుంటుంది. ప్రైస్ చాలా తక్కువ.
చాలా తక్కువ, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. చూడండి ఇక్కడ చాలా బండల్స్ ఉండేదండి, బండల్స్ చూపిస్తా చూసుకోండి.
అచ్చా,
ట్వంటీ పీస్ బండల్ వస్తాయి, బండల్ టు బండల్ తీసుకోవాలి.
చాలా ఉంటాయి బండలు.
ఇగో చాలా ఉన్నాయి బండల్స్ అయితే చాలా ఉన్నాయి, only bundle to bundle, only two fifty rupees.
Okay, two fifty రూపీస్లో
ఇంకొకటి మోడల్ చూడండి, సింగిల్ కలర్ కావాలంటే ఇలాంటి మోడల్స్ ఉన్నాయి.
సింగిల్ కలర్.
క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, బార్డర్ చూడండి ఎలా ఉంది.
అవునవును, బాగుంది.
సారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇంకా single colour, only single colour, special single colour. దసరాలో అన్ని కస్టమర్లు సింగిల్ కలర్ అడుగుతున్నారు.
అవునవును,
ఇగో ఓన్లీ సింగిల్ కలర్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం సారీ. ఇగో సారీ అయితే చాలా మంచిగా ఉంది, గ్రాండ్ లుక్ ఉన్న సారీకి.
బాగుంది ఐటమ్.
ఓన్లీ సింగిల్ కలర్ ఉన్నాయి, కలర్స్ రాదు, only single colour, special item single colour.
ఓకే చూడండి,
అందరు అందరు అడుగుతున్నారు కస్టమర్ సింగిల్ కలర్ కావాలని.
అచ్చా,
ఇగో single colour only, only single colour వస్తే మీకు రేట్ కూడా చాలా మంచిగా ఉంది.
single colour
ఫైన్సీ ఐటమ్ ఉంది, ఇది నార్మల్ ఐటమ్ కాదు, ఫైన్సీ ఐటమ్ ఉంది.
ప్రైస్ చాలా క్వాలిటీ
రేట్ కూడా చాలా డిఫరెంట్ రేట్ ఉంది.
ఇది రేట్ వచ్చేసి only four ninety nine rupees. Only only four ninety nine rupees.
Four ninety nine only. డిజిటల్లో మంచి ఐటమ్ ఉంటుంది ఇది ఐటమ్ చాలా బాగుంటుంది. Single colour chart కొత్త ఐటమ్ ఉంది,
Only single colour chart ఉంది. బార్డర్ చూడండి అన్న ఎలా ఉంది.
బాగుంది.
బార్డర్ చూడండి ఎలా ఉంది, ఫ్యాన్సీ బార్డర్ ఉంది చూడండి.
ఈ బార్డర్ ఫ్యాన్సీ బార్డర్ ఉంది, నార్మల్ వెరైటీ కాదు ఇది, మంచి వెరైటీ ఉంది. ప్రైస్ చాలా తక్కువ, ఫోర్ నైంటీ నైన్లో ఉంది.
Only four ninety nine rupees అమ్మొచ్చు.
మీరు సిక్స్ హండ్రెడ్ దగ్గర అమ్ముకోవచ్చు ఈజీ అండి. చాలా మంచి రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి సార్ దగ్గర. ఇంకా వీడియోలో అన్నీ చూపించలేమండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉంది మొత్తం. ఇక్కడ లెనిన్లో ఉన్నాయి, లెనిన్ బట్టలో ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనకు ఇక్కడ పట్టు వెరైటీస్ కావాలంటే, ఫ్యాన్సీ వెరైటీస్ కావాలంటే చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. సో మీరు షాప్కి విజిట్ చేస్తే ఇలా చాలా రకాల డెలివరీలు చూసుకొని తీసుకోవచ్చండి. సో మొత్తం వీడియో చూస్తున్నాకంటే తొందరగా రెస్పాన్స్ కాండి, ఎందుకంటే దసరా దగ్గరలో ఉంది. ఇలాంటి డెలివరీ వెరైటీస్ కావాలంటే తీసుకెళ్ళండి, చాలా లాభంలో చేసుకోవచ్చు. ఓకే, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.